Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ఎట్టకేలకు ప్రారంభమైన పార్లమెంట్, ఆపరేషన్ సింధూర్పై కొనసాగుతున్న చర్చ.
ఢిల్లీలో బెంగాలీ వలస కుటుంబంపై దాడి, బీజేపీని తీవ్రంగా విమర్శించిన Mamata Banerjee.
బీహార్లో ఎస్ఐఆర్కు అవసరమైన పత్రాలేమిటో 68% మందికి తెలియదని తేల్చిన ఓ సర్వే.
విద్యార్థుల ఆత్మహత్యలపై దృష్టిసారించాలని రాష్ట్రాలకు సూచించిన సుప్రీంకోర్టు.
గత వారమంతా ప్రతిష్టంభన నెలకొన్న అనంతరం ఈరోజు పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. బీహార్లో ఎస్ఐఆర్ పేరుతో ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణపై విపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎస్ఐఆర్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్ష ఎంపీల గొడవతో సభ వాయిదా పడింది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత మళ్లీ ప్రారంభమైన గొడవ ఆగలేదు. చివరికి సభను 2 గంటలకు స్పీకర్ వాయిదా వేశారు. మరోవైపు రాజ్యసభలోనూ అదే పరిస్థితి కొనసాగింది. సభ ప్రారంభం కాగానే బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై విపక్ష కూటమి ఎంపీలు ఆందోళనకు దిగడంతో సభలో గందరగోళం ఏర్పడింది. దీంతో సభ మధ్యాహ్నానికి వాయిదా పడింది. లోక్సభ మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభం కాగానే ఆపరేషన్ సింధూర్పై వాడి వేడి చర్చ మొదలైంది. ఈ సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టామన్నారు. మే 7 రాత్రి భారత బలగాలు పీఓకే పాక్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిపి 7 ఉగ్ర శిబిరాలను పూర్తిగా ధ్వంసం చేశారు. కేవలం 22 నిమిషాల్లో ఆపరేషన్ పూర్తి చేశారు. సింధూర్ అనేది వీరత్వానికి, శౌర్యానికి ప్రతీక. ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సైన్యానికి అభినందనలు. దేశ ప్రజలను రక్షించడం మా ప్రభుత్వ బాధ్యత అని రక్షణ మంత్రి అన్నారు. రాజ్నాథ్ సింగ్ ఇంకా మాట్లాడుతూ ఉగ్ర శిబిరాల్లోకి చొచ్చుకు వెళ్లి మరీ ఉగ్రవాదులను హతమార్చాం. మన దాడులను అనేక దేశాలు సమర్థించాయి. సరిహద్దులు దాటి వెళ్లడం ఆపరేషన్ సింధూర్ లక్ష్యం కాదు. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించే సంస్థలను ధ్వంసం చేయడమే మా లక్ష్యం. యుద్ధం మా లక్ష్యం కాదు, ఉగ్రవాదులకు బుద్ధి చెప్పడమే మా లక్ష్యం అని రక్షణ మంత్రి అన్నారు. కాగా ఆపరేషన్ సింధూర్పై చర్చకు 16 గంటల చొప్పున ఉభయ సభలకు సమయం కేటాయించిన విషయం తెలిసిందే. నేడు లోక్సభ, రేపు రాజ్యసభలో ప్రత్యేక చర్చ ప్రారంభం కానున్నది.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee బీజేపీపై మాటల దాడికి దిగారు. ఢిల్లీలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అక్కడ బెంగాలీ మాట్లాడే వలస కుటుంబాన్ని వేధించి హింసించిందని దీది ఆరోపించారు. బీజేపీ నేతృత్వంలో ఢిల్లీ ప్రభుత్వం, పోలీసులు, పరిపాలనా నియంత్రణ కేంద్ర ప్రభుత్వం కింద ఉందన్న విషయం తెలిసిందే. ఈ మేరకు బెంగాల్ సీఎం నిన్న సాయంత్రం తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక వీడియోను షేర్ చేశారు. పశ్చిమ బెంగాల్లోని మల్దా జిల్లా నుండి వలస వచ్చిన కుటుంబానికి చెందిన ఒక బిడ్డ అతని తల్లిని న్యూఢిల్లీలో పోలీసులు కొట్టారని ఆరోపించారు. దేశంలో బీజేపీ బెంగాలీలపై అమలు చేస్తున్న భాషా ఉగ్రవాద పాలనలో హింస క్రూరత్వం నుండి ఒక పిల్లవాడు కూడా ఎలా తప్పించుకోలేదో చూడండి. వారు ఇప్పుడు మన దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని బెనర్జీ తన ఎక్స్ పోస్ట్లో వాపోయారు. కాగా తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బెంగాలీలను వేధిస్తున్న అంశాన్ని నిరంతరం లేవనెత్తుతున్నారు. బెంగాల్ నుండి వలస వచ్చిన కార్మికులపై బీజేపీ దౌర్జన్యాలు చేస్తుందని కూడా ఆరోపించారు. యాదృచ్ఛికంగా Mamata Banerjee నేటి నుంచి బిర్భూమ్ నుండి బీజేపీకి వ్యతిరేకంగా భాషా ఉద్యమ ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. 2026 అసెంబ్లీ ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్లో ఎన్నికల కమిషన్ ప్రత్యేక ఇంటెన్సివ్ ఓటర్ జాబితా సవరణను నిర్వహించాలని యోచిస్తుందని కూడా ఆమె ఆరోపించారు. బెంగాలీలను భయభ్రాంతులకు గురి చేయడానికి, వారిలో భయాన్ని సృష్టించడానికి ఇది జరుగుతుంది. మరోవైపు బీజేపీ Mamata Banerjee ప్రకటనను తీవ్రంగా విమర్శించింది. ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన రోహింగ్యాలు, బంగ్లాదేశ్ ముస్లింలను రక్షించడమే ఆమె ఉద్యమం లక్ష్యం అని ఆరోపించింది.
బీహార్లో అత్యంత వివాదాస్పదమైన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి అవసరమైన పత్రాల గురించి 68% మంది ప్రజలకు ఇప్పటికీ తెలియదని ఓ సర్వే తాజాగా వెల్లడించింది. అంతేకాదు, ఎస్ఐఆర్ ఫారంలను సమర్పించే ఆన్లైన్ పోర్టల్ గురించి 75% మంది వినలేదని ఈ సర్వే తేల్చింది. Stranded workers action network SWAN నిర్వహించిన ఈ సర్వే ఎస్ఐఆర్ కసరత్తులోని బీహార్లోని వలస కార్మికులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సవాళ్లను హైలైట్ చేసింది. అలాగే లక్షలాది మంది ఓటు హక్కును కోల్పోవడం గురించి ఆందోళనను లేవనెత్తింది. For a few documents more అనే పేరుతో ఈ సర్వే నివేదిక జూలై 19 నుంచి 21 మధ్య 29 మంది విద్యార్థి వాలంటీర్లు 1411 మంది వలస కార్మికులను సంప్రదించి 338 మందితో ఫోన్ ఇన్ సర్వేతో పూర్తి చేశారు. ఓటర్ జాబితా సవరణపై ఎన్నికల కమిషన్ చేపట్టిన ఈ ప్రక్రియపై బీహారీలు అపనమ్మకంతో ఉన్నారని SWAN బృందం గుర్తించింది. చాలామంది కార్మికులు ఎస్ఐఆర్ ఆవశ్యకతను ప్రశ్నించారు. ఆధార్ లేదా ఇప్పటికే ఉన్న ఓటర్ ఐడీలను ఉపయోగించే పాత ప్రక్రియను వారు ఇష్టపడ్డారని ఆ సర్వే పేర్కొంది. భారత ఎన్నికల కమిషన్ సూచించిన 11 పత్రాలలో ఎక్కువ భాగం ఓటర్ల వద్ద నిజంగానే లేవని సర్వే కూడా ధృవీకరించింది. సర్వే ప్రకారం 35% మంది దగ్గర 11 ఎస్ఐఆర్ పత్రాలలో ఏవీ లేవు. మరోవైపు కొంతమందికి Aadhaar, voter ID card, ration, PAN కార్డులు వంటి 3 పత్రాలు ఉన్నాయి. కానీ ఈసీ పత్రాల జాబితాలో ఇవి లేకపోవడం గమనార్హం.
జూలై 10న ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా దాఖలైన అనేక పిటిషన్లను విచారించిన supreme court Aadhaar, ration, voter కార్డులను ఈ ప్రక్రియలో పరిగణించాలని ఈసీని కోరింది. కానీ జూలై 21న ఇచ్చిన అఫిడవిట్లో ఆధార్ కేవలం గుర్తింపు రుజువు కాబట్టి వాటిని అంగీకరించలేమని ఈసీ వాదించింది. సర్వేలో పాల్గొన్న వారిలో 96% మందికి ఆధార్ కార్డులు, 84% మంది ఓటర్ ఐడీలు, 69% మంది పాన్ కార్డులు, 64% మంది రేషన్ కార్డులు ఉన్నాయని తేలింది. కనీసం ఒక ఎస్ఐఆర్ పత్రం ఉన్నవారిలో 46 మంది మెట్రికులేషన్ విశ్వవిద్యాలయ సర్టిఫికేట్, 50% మంది కుల ధృవీకరణ పత్రం, 30% మంది నివాస ధృవీకరణ పత్రం, 39% మంది దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయి. సర్వేలో 53% మంది తమ ఇంటిని ఎన్నికల అధికారి సందర్శించారని నివేదించారు. కానీ 29% మంది మాత్రమే తమ దగ్గర నుంచి ఎస్ఐఆర్ సేకరించారని చెప్పారు. 40% మంది అధికారులు ఆధార్ కార్డులు లేదా ఓటర్ ఐడి కార్డుల ఆధారంగా ఫారంలను తీసుకున్నారని నివేదించారు. 2003 తర్వాత 18 ఏళ్లు నిండిన పౌరుల్లో 81% మందికి ఓటర్ ఐడి కార్డులు ఉండగా ప్రతి ముగ్గురిలో ఒకరికి ఎస్ఐఆర్ పత్రాలు లేవు. కాగా ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం 2003 ఓటర్ జాబితాలో పేర్లు లేని వారు ఓటు హక్కు పొందాలంటే ఈసీ మార్గదర్శకాల ప్రకారం అర్హత పత్రాలు తప్పనిసరిగా సమర్పించాల్సిందే. వలసదారులు దూరంగా ఉన్నప్పుడు వారి ఇళ్ల నుండి తరచుగా ఫారంలను సేకరించారని, ఎక్కువ మందికి ఆన్లైన్ సమర్పణ వ్యవస్థ గురించి తెలియదని SWAN పేర్కొంది. ఓటర్ జాబితాను నవీకరించడానికి ఉద్దేశించిన SIR కసరత్తు దాని సంక్లిష్టత కారణంగా లక్షలాది మంది ఓటు హక్కును కోల్పోయే ప్రమాదం ఉందని పరిశోధనలు సూచిస్తున్నాయి. కాగా ఎస్ఐఆర్ ప్రక్రియ సాధ్యాసాధ్యాలు, వలస కార్మికులకు ఉన్న అడ్డంకులను పేర్కొంటూ SWAN దానిని వెంటనే రద్దు చేయాలని పిలుపునిచ్చింది.
ఇటీవలి సంవత్సరాలలో విద్యార్థుల ఆత్మహత్యలు ఒక ప్రధాన సామాజిక సమస్యగా మారాయి. ఈ నేపథ్యంలో నేషనల్ క్రైమ్ బ్యూరో 2022లో ప్రచురించిన accidental deaths and suicides in India నివేదికను ఉటంకిస్తూ చాలా దారుణమైన పరిస్థితులను గమనిస్తున్నామని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మానసిక ఒత్తిడి, విద్యాభారం, విద్యాసంస్థల తీరు, సామాజిక వివక్ష వంటి కారణాలతో విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది వ్యవస్థాపక వైఫల్యాన్ని సూచిస్తుందని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆవేదన వ్యక్తం చేసింది. ఏపీ నీట్ పరీక్ష రాసిన 17 ఏళ్ల యువతి ఆత్మహత్య కేసును సిబిఐకి బదలాయించాలన్న అప్పీల్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ మేరకు అత్యున్నత న్యాయస్థానం పలు మార్గదర్శకాలు జారీ చేసింది. 100 లేదా అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న అన్ని విద్యా సంస్థలు కనీసం ఒక అర్హత కలిగిన కౌన్సిలర్ను నియమించాలని, తక్కువ మంది విద్యార్థులు ఉన్న విద్యా సంస్థలు మానసిక ఆరోగ్య సంస్థలతో సంబంధాలను ఏర్పరచుకోవాలని కోర్టు ఆదేశించింది. సంస్థలు పాఠ్యేతర కార్యకలాపాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. విద్యార్థులను బహిరంగంగా అవమానించకుండా ఉండాలి. మానసిక ఆరోగ్య నిపుణులచే వారి సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాదు, విద్యా సంస్థల్లో విద్యార్థి కౌన్సిలర్ నిష్పత్తిని గరిష్ట సంఖ్యకు పెంచాలి. ముఖ్యంగా పరీక్షలు, కౌన్సిలింగ్ తదితరాల వేళ వీటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. సూసైడ్ హెల్ప్లైన్ నంబర్లు, టెలిమానస్ తదితర జాతీయ సేవల చిరునామా, ఫోన్ నెంబర్లను విద్యా సంస్థలు, హాస్టళ్లు, తరగతి గదులతో పాటు వెబ్సైట్లలో కూడా ప్రముఖంగా కనిపించేలా ఉంచాలని సుప్రీంకోర్టు పేర్కొంది. విద్యార్థులు ఆత్మహత్యకు సంబంధించిన ధోరణులను తొలి దశలోనే గుర్తించి సరిగా స్పందించగలిగిన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మానసిక ఆరోగ్య అక్షరాస్యత, భావోద్వేగాలను నియంత్రించుకోవడం, జీవకళ విద్య వంటి వాటికి తరగతి గదుల్లో చోటివ్వాలి. విద్యాపరమైన ఒత్తిళ్లను ఎప్పటికప్పుడు గమనిస్తూ విద్యా సంస్థలే నివారణ చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు పేర్కొంది. పిల్లలు ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవడంలో తల్లిదండ్రులకు కూడా ముఖ్యమైనటువంటి పాత్ర ఉంది. క్యాంపస్లు అనారోగ్యకరమైన పోటీకి వేదికలుగా మారకూడదు. బదులుగా అక్కడ విద్యార్థులకు అక్కడ ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు జారీ చేసిన మార్గదర్శకాలు అన్నింటికంటే సమగ్రమైనవని విశ్లేషకులు చెప్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanam న్ని ప్రజలకు తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.